ఈదుమూడి వాస్తవ్యులు శ్రీ గాదంశెట్టి శ్రీనివాస్ గారు.
నా వర్ణనాంశం నాటు నాటు పాట. నాటు నాటు పాట అంతర్జాతీయంగా ప్రసిద్ధి పొందింది. అంతేకాదు, అంతర్జాతీయంగా ప్రసిద్ధి పొందింది.
అంతర్జాతీయంగా
ఆస్కార్ అవార్డు కూడా లభించింది. అంతకుముందు ఇంకా ఎన్నో, అంటే అమెరికాలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అవార్డు కూడా దానికి లభించింది. నిన్న టెక్సాస్లో కూడా 150 కార్లతోటి దాని మీద ఒక పాటకి అనుగుణంగా లయబద్ధంగా అద్భుతమైనటువంటి విన్యాసం కూడా జరిగింది. ఒక స్త్రీమణి దాన్ని వీణగా మార్చి అద్భుతంగా నాటు నాటు పాటని పాడింది. అయితే ఈ నాటు నాటు పాట మన telugu నాటు పాట కాబట్టి అపర్ణ గారు కూడా నాటు నాటుగా నాకు, పొన్నూరు శ్రీనివాసులు గారికి, నాగ్ కుమార్ శర్మ గారికి సీసాలంటే ఇష్టం కొంచెం.
లేదయ్యా,
ఇదిగోండి, మీరు సీసా అనంగానే వచ్చింది.
ఓ పక్కనే
కాకపోతే దీన్ని మీరు ఇష్టపడరు అనుకోండి.
సీసాలతో మాకు సంబంధం.
నాటు అంటున్నారు, సీసాలు అంటున్నారు, పైగా అది మళ్ళీ ఇది కుదరదు, కాచినది కుదరదు, నాటే కావాలన్నమాట.
నాకు అవును, కొంచెం నాటు నాటుగా సీసంలో
ఇంతకీ ఏంటి విషయం ఏంటి?
ఆ వర్ణన, ఆ నాటు నాటు పాటని
ఆ పాట మీద ఒక పద్యం, అది శేషపద్యం కావాలి.
పద్యం.
నిజానికి శతావధానంలో శేషం అడగడం అనేది ధర్మము కాదు. ఎందుకంటే అన్ని పద్యాలకి 4 పాదాలుంటే దీనికి 8 పాదాలు ఉంటాయి పేరుకే, కానీ నిజానికి 12 పాదాలు లెక్కది. అంచేత 12 పాదాలు చెప్పడం అంటే ఎక్కడ తగ్గొట్టాలనే దాన్ని.
కానీ సీసాలు కావాలి కదా సార్, అందుకనే సీసం అడిగాను.
ఒకసారి సీసా అనంగానే చూడండి ఎన్ని సీసాలు వచ్చి పడ్డాయో.
ఎన్ని సీసాలు వచ్చేసాయో.
కాకపోతే ఇవి రుచించవు వారికి.
సరే, మీరు అడిగారు కాబట్టి ఇది ఒకటి చెప్పేస్తాం. దయచేసి ఇంకెవరూ మాత్రం సీసం అడగద్దు, ఎందుకంటే దానికి ఎక్కడ తగ్గొట్టాలి ఎంత చెప్పాలి కొంచెం ఇబ్బంది వస్తుంది.
అవును, పెద్దదవుతుంది.
తెలుగువాడిగళము వెలిగే విశ్వమునందు ధీటు జాబు నిడెను నాటుగాను.
ఇది ఒక భ్రమ కల్పించేలా చదివింది ఆయన, చెప్పింది అమ్మాయి పద్యం. ఇప్పుడు తెలుగువాడి గళము అంటే ఎవరైనా ఆట వాళ్ళు అనుకుంటారు దాన్ని.
ఆట వెళ్ళి మొదలవుతుంది.
ఇది శేషం కదా ఆయన అడిగారు, ఆట వందలకు వెళ్తున్నట్టు. మళ్ళీ ఒకసారి తెలుగు వాడి గళము అని విడ తీసుకుంటే శేషమైంది అక్కడ. అంత తమాషా చేస్తున్నారు అంటే ఇది అచ్చంగా ఆటవల్ది పాదం వచ్చేసింది మళ్ళీ. ధీటు జాబు నెడను నాటుగాను, సరిగ్గా ఆటవల్ది పాదం.
అంతే.
అమ్మో, చాలా భ్రమంలో పెడుతుందన్నో ఈవిడ, చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి.
ప్రేరణాత్మకమైన కీరవాణిది బాణి,
ప్రేరణాత్మకమైన బాగుంది. ప్రేరణాత్మకమైన కీరవాణిది బాణి.
రాజమౌళిని మించు రాజుగలడే.
శభాష్.
రాజమౌళిని మించు రాజుగలడే.
అంతా ఈశ్వరేచ్ఛ. రాజమౌళి అంటే ఈశ్వరుడు అని అర్థం. రాజు అంటే చంద్రుడు, చంద్రుడు శిరస్సు మీద కలవాడు అంటే రాజమౌళి అంటే ఈశ్వరుడు. ఈశ్వరుడు మించిన రాజు ఎవరున్నాడు? అసలు ఈశ్వరుడు అంటేనే రాజు అని ఇటు అర్థం వస్తుంది. ఆ రాజమౌళికి చెందుతోంది. రాజమౌళిని మించు రాజు గలడే అండి.
దేశ కవన సుధ ఆశ తీరగద్రావి, దేశ కవన సుధ ఆశ తీరగద్రావి వివిధ దేశ జనులు వినుతులీయ ఆబాల గోపాల మరరారె తోషమున్, ఆబాల గోపాల మలరారె తోషమున్ తూగుటుయ్యలలోన ఊగి తూగి,
తూగుటుయ్యలలోన ఊగి ఊగి
కనులు తెరిచిన ఈ బిడ్డ ఖ్యాతి ఇదియ ఇట్టి రసభావ గుళికల నేరుకొనగా,
ఇట్టి రసభావ గుళికల నేరుకొనగా,
ఇట్టి రసభావ గుళికల నేరుకొనగా, ఇట్టి రసభావ గుళికల నేరుకొనగా telugu భారతి పురవీ కలియ తిరుగు, telugu భారతి పురవీధి కలియ తిరుగు,
కలయ తిరుగు, కలయ తిరుగు,
telugu భారతి పురవీధి కలయ తిరుగు ఆణి ముత్యాలు దొరలాడు నడుగు నడుగు, ఆణి ముత్యాలు దొరలాడు నడుగు నడుగు. అంటే మనకి ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒక మాధ్యమం వచ్చింది కాబట్టి దీనికి ఈ స్థాయిలో ప్రచారం జరిగి ఇంత మొన్న మొన్న వచ్చిన పాట కూడా ఆ స్థాయికి ఎదిగింది. నిజంగా ఈ నిన్న మొన్న పుట్టినటువంటి ఈ బిడ్డకే ఇంత ఖ్యాతి ఉంటే నిజంగా ఇంతకంటే ముందు వచ్చినటువంటి సాహిత్యాన్ని కూడా మనం పరిశీలిస్తే కనులు తెరిచిన ఈ బిడ్డ ఖ్యాతి ఇదియా ఇట్టి రసభావ గుళికలు ఏరుకొనగా telugu భారతి పురవీధి కలయదిరుగు ఆణి ముత్యాలు దొరలాడు అడుగు అడుగు అడుగుకొక ఆణి ముత్యం దొరుకుతుంది. కాబట్టి
దీనికి అవార్డు వచ్చి ఉండొచ్చు, కానీ ఇలాంటి పాటలు దీన్ని మించిన పాటలు బోల్డ్ అని మనకి telugu సాహిత్యంలో వచ్చి ఉన్నాయి, ఏ అనుమానం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి అవకాశాలు వస్తాయి అంతే.
వర్ణనాంశాన్ని ఇచ్చిన అయ్యి బాబోయ్ గాదిశెట్టి శ్రీనివాస్ గారు వారు సీసాన్ని ఎత్తిచ్చారు మా చేత, అందుకని ఓ పెద్ద సీస పద్యం అడిగారు. ఈ నాటు నాటు అనే పదం ఉన్న పద్యాల్లో కల్లా పెద్ద పద్యం. telugu వాడిగళము వెలిగే విశ్వమునందు ధీటు జాబు నిడగ నాటుగాను ప్రేరణాత్మకమైన కీరవాణిది బాణి రాజమౌళిని మించు రాజుగలడే. దేశ కవన సుధ ఆశ తీరగద్రావి వివిధ దేశ జనులు వినుతులీయ ఆబాల గోపాల మలరారే తోషమున్ తూగుటుయ్యలలోన నూగి తూగి కనులు తెరిచిన ఈ బిడ్డ ఖ్యాతి ఇదియా, ఇట్టి రసభావ గుళికల నేరుకొనగా telugu భారతి పురవీధి కలియ తిరుగు, ఆణి ముత్యాలు దొరలాడు అడుగు అడుగు.
సీసపద్యం అండి, ఎంత బ్రహ్మాండంగా ధారణ చేశారో చూడండి. అవధానంలో సీసం ధారణ చేయడం చాలా కష్టం, అయినా కూడా చాలా బ్రహ్మాండం చేసింది ఈవిడ.